Hi friends, welcome to my channel. ఈరోజు మనం అమరావతి iconic towers దగ్గర వర్క్స్ అయితే సాగుతున్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. ప్రజెంట్ అయితే మనము పర్మనెంట్ హైకోర్టు బిల్డింగ్ దగ్గర అయితే అక్కడ వర్క్స్ అయితే చేస్తున్నారండి. అక్కడ ఆల్రెడీ ఐరన్ రాడ్స్ అనేటివి ఉండేవి, వాటర్లో ఉండిపోవడం వల్ల అవి సీలింగ్ పట్టిపోయినాయి. సో అవేమో సజెస్ట్ చేశారో రిమూవ్ చేయమని, అందుకని భారీ రాడ్స్ అన్నీ అయితే తీసేస్తున్నారు. సో ప్రజెంట్ మనం హైకోర్టు దగ్గర ఉన్నాం. ఇదే రోడ్డు, అది శిలాఫలకం చూశారు కదా, ఇదే హైకోర్టు అనమాట. దీని పక్కనే టెంపరీ హైకోర్టు కూడా ఉంటుంది. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ మీరు చూడొచ్చు. సో వాటర్ అయితే ఏమీ లేదు, మొత్తం నీళ్ళు కంప్లీట్గా నీరంతా పోయింది. సో కింద కూడా మీరు ఎంత నీట్గా కనిపిస్తాను చూడు, అప్పుడు కాంక్రీట్ కూడా. ఇది ప్రజెంట్ సిచ్యువేషను. ఇవన్నీ మొత్తము ఇప్పుడు తీసేస్తున్నారు రాడ్స్ అనేవి, బాగా సిలిం పట్టిపోయినాయని. సో ఇదే అండి, ఇక్కడ చూసారా వర్క్స్ అయితే చేస్తున్నారు, మొత్తం రిమూవ్ చేస్తున్నారు, ఈ రాడ్స్ అంతా తీసేస్తున్నారు అనమాట. ఇక్కడ చాలా వరకు ఉంది స్టేజ్ మాత్రం అది. అప్పుడు ఇవి సెట్ చేశారు, అంతలోకే వర్క్స్ అయితే నిలిచిపోయినాయి. అలాగే ఉండిపోవడం వల్ల కొన్ని కాలాల పాటు వాటర్ ఇలాగే ఉండిపోయి ఇవి బాగా ఇలా అయిపోయినాయి అనమాట, శిలం పట్టిపోయినాయి అనమాట. వీటిని అన్నీ మొత్తం ఐరన్ రాడ్స్ అన్ని తీసేస్తున్నారు. ఇవి భారీ సైజులో ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క రాడ్డు చాలా బరువైంది అనమాట ఇది. సో ఇదంతా రిమూవ్ చేస్తున్నారంట. ఇది హైకోర్టు దగ్గర ఉన్న సిచ్యువేషన్ ప్రజెంట్ క్లియర్ చూడొచ్చు. ఇవి రాడ్స్ అన్నమాట. చూడండి ఎంత పొడుగు ఉన్నాయో, ఎంత బరువుగా ఉన్నాయంటే చాలా బరువుగా ఉంటున్నాయి అన్నమాట. ఇవి చాలా పెద్ద సైజ్ రాడ్స్ అన్నమాట. ఇవి వాళ్ళు ఫౌండేషన్ కోసం ఇవి అప్పుడు ఏర్పాటు చేశారు. సో అప్పట్లో నీళ్ళు ఉండి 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 ఇలా సిచ్యువేషన్ ఇప్పుడు వచ్చింది దాన్ని రిమూవ్ చేస్తున్నారు అనమాట. ఈ పక్క నుంచి చూస్తే హైకోర్టు దగ్గర చూడొచ్చు మీరు, మొత్తం తీసేస్తున్నారు ఈ రాడ్స్ అంతా. ఇవి ఎంత స్పేస్ చూడండి, చాలా భారీ నిర్మాణంలో కడుతున్నారు అనమాట ఇది ప్లేస్లో. అప్పుడు ఇదంతా వాటర్ ఉండేది, ప్రజెంట్ ఏమి లేదు, నీట్గా కనిపిస్తుంది చూడండి. ఇది కొద్దిగా తప్ప ఇది ఫౌండేషన్ క్లియర్ కనిపిస్తుంది చూడండి అసలు.
ఇక్కడ మొత్తం రాడ్స్ తీసేస్తున్నారు చూడండి. అప్పటికి ఇప్పుడు డిఫరెన్స్ కనిపిస్తుంది మీకు. రిమూవ్ చేస్తున్నారు అక్కడ. ఇది High Court యొక్క ప్రజెంట్ సిచ్యువేషను. సో వర్క్స్ అయితే జరుగుతున్నాయండి ఇక్కడ. మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ తెలియండి. వాళ్ళ సామాన్లు అనమాట ఇక్కడ ముందర మొత్తం. ఇది అసెంబ్లీ సెక్రటరీ అన్న వర్క్ దగ్గర అనమాట. ఇక్కడైతే వర్క్ చేస్తున్నారు సైడ్ మొత్తము గోడ దగ్గర. ఇక్కడ జేసీబీలు కూడా ఉన్నాయి చూడొచ్చు మీరు. ఇక్కడైతే ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది సెక్రటరీ అసెంబ్లీ అనమాట ఈ బిల్డింగ్ ఇది. దీని పక్కనే మనకు 1, 2, 3 టవర్స్ ఉన్నాయి కూడా చూద్దాం. ఈ ప్రజెంట్ టవర్ 3, 4, 5 దగ్గర సిచ్యువేషను. ఇక్కడ కూడా రాడ్స్ రిమూవ్ చేస్తున్నారు. ఇక్కడ తీసుకొస్తున్నారు చూడండి, అది ఎంత భారీ రాడ్స్ అన్నవి. ఈ 3 యొక్క టవరు. అప్పుడప్పుడు లైట్గా వర్షం పడుతుంది అంతే తప్ప ఇంకేం లేదు. అదేం ఇబ్బంది లేదు, వర్క్స్ అయితే స్టార్ట్ అవుతూనే ఉన్నాయి. ఇవన్నీ రిమూవ్ చేయడం వల్ల అన్నీ మోస్తున్నారు చూడండి. ఒక్కో రాడ్ నలుగురు మోస్తున్నారు అనమాట అక్కడ తీసుకొస్తున్నారు చూడండి అసలు. సో జేసీబీ కూడా ఉంది ఇక్కడ, చూపిస్తాను చూడండి అది ఎంత బరువు ఉందో రాడ్ అది ఒకటి. వాళ్ళ ఫోటో కూడా తీసుకున్నారన్నమాట వర్క్స్ చేసేట్టుగా. మనకు 1, 2 టవర్స్ దగ్గర అయితే జేసీబీలు వర్క్ చేస్తున్నాయి, మట్టి అయితే తీసేస్తున్నారు అనమాట అక్కడ సదరంగా. మీరు లాస్ట్ వీడియోలో చూసుంటారు చూడండి. ఆ రాడ్ తీసుకొస్తున్నారు మోసుకొని, నలుగురు మోస్తున్నారు. అది ఎంత భారీ బరువు ఉందో అసలు, ఎంత బరువు ఉంటే నలుగురు మోసుకొని వస్తున్నారు దాన్ని.
ఈ టవర్స్ దగ్గర ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట. ఇది కొంచెం హైట్ ఉంది, వాళ్ళు ఎక్కుతున్నారు అనమాట. ఇది అప్పుడంతా దారి లేదు, ఇదంతా వాటర్. ఎన్ని రోజులు బట్టి ఇదంతా క్లీన్ చేయడానికి ఎంత భారీ వాటర్ అంతా తోడేశారు అసలు. చాలా శ్రమ తీసుకున్నారనమాట. ఇది ఫౌండేషన్ దశలో నిలిచిపోవడం వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. కానీ వాళ్ళందరూ క్లియర్ చేసేసారు అప్పటికి. ఇప్పుడు వర్క్స్ స్టార్ట్ అయిపోయింది. చూడండి ఎంత భారీగా ఉంది రాడ్ అంత అసలు. నలుగురు మోస్తున్నారు రాడ్. ఇది చూడడానికి ఎంత ఉందో అసలు, ఎంత పెద్దదో చూడండి రాడ్డు, ఎంత సైజులో ఉన్నాయో. అంత క్వాలిటీ నిర్మాణం యూజ్ చేస్తున్నారు అనమాట అప్పట్లో ఈ రాడ్స్. ఎన్ని రాడ్స్ అని ఇక్కడ వేస్తున్నారు అనమాట. అక్కడి నుంచి తీసుకొచ్చి ఇదంతా వాళ్ళకి కావాల్సిన జనరేట్స్ అవన్నీ చూడండి ఎంత అవన్నీ మొత్తం వినిపోయాయి అనమాట. ఇక్కడే ఉన్నాయి. ఇంత దూరం మోసుకొచ్చి ఇక్కడ వాళ్ళు పెడుతున్నారు రాడ్స్ అన్నీ ఇక్కడ దగ్గరగా సైడు చూడొచ్చు. దానికి నిర్మాణ సామగ్రి అంతా ఇక్కడ ఏర్పాటు చేశారనమాట. వాళ్ళకి కావాల్సినవి ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇది టవర్ 3 దగ్గర సిచ్యువేషను. వర్షం పడుతుంది లైట్గా అప్పుడప్పుడు. ఇలా మోసుకొచ్చారనమాట నలుగురు చూడండి అసలు. ఇంకా దాని బయట సిచ్యువేషను, దానికి కావాల్సిన ఇసుక అంతా ఇక్కడ తీసుకొస్తున్న స్టోర్ చేస్తున్నారు అనమాట. టవర్స్ కావాల్సిన ఇసుక అంతా ఇప్పుడు ముందే ఈ పక్క ఆ పక్క చూడండి ఎంత ఇసుక అంతా తోలేశారనమాట రోడ్డుకి ఇరువైపులా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. Thank you.